Hi hello నమస్తే, welcome to my channel. Bigg Boss season నైన్లో ప్రోమో త్రీ అయితే చూశారు కదండి. ఇది యాక్చువల్గా రివర్స్గా వేశారు వీళ్ళు. సో నిన్న నైటే ఈ గేమ్ అయితే అయిపోయింది. ఈ యొక్క వెల్త్రో బాల్స్ అవేవన్నీ ఈ ఐదుగురు కూడా ఆడతారు. సో దాంట్లో Thanuja, కళ్యాణ్, ఇమ్మాన్యుయల్ ఒక బ్యాచ్గా. సో ఇక డేమాన్తో Sanjana గారు అయితే డీల్ మాట్లాడుకుంటారు. డీల్ అంటే ఏమీ లేదు, జస్ట్ నువ్వు నాకు హెల్ప్ చేయి, నేను నీకు హెల్ప్ చేస్తాను. సో డేమాన్ అయితే నిజంగానే చాలా అంటే చాలా యాక్టివ్గా మారిపోయాడు. అలాగే గేమ్స్లో మాత్రం ఇచ్చి పడేస్తున్నాడని చెప్పాలండి. నిజంగా ఇంత గేమ్ కానివ్వండి, ఇంత చక్కగా కానీ సీజన్ మొత్తంలో ఉంటే అసలు విన్నర్ రేస్ కాదు కదా, ట్రోఫీ ఇతనిదే అన్నట్టుగా ఒక ముద్ర అయితే తెచ్చుకునేవాడు. బట్ ఏది ఏమైనప్పటికీ కొన్నిసార్లు టైం అనేది బాగాలేనప్పుడు మనం ఏమీ చేయలేం కదా. సో తను గేమ్స్లో ఇచ్చి పడేస్తాడన్న విషయం అందరికీ తెలిసిందే. బట్ కొద్దిగా మిస్టేక్ ఏంటంటే ఈ యొక్క బాండింగ్స్ అనే వాటిల్లో తను అయితే చాలా చిక్కుకుపోయాడనే చెప్పాలి. సరే, అసలు ఏం జరిగిందో చూసేద్దాం. సో ఈ వీడియోని చూసే ముందు లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Please subscribe my channel. అలాగే ఇక ఈరోజు నిన్న నైట్ వచ్చేసి ఈ గేమ్ ఆడేటప్పుడు ఇలా అనితే అనుకున్నారు కదా, ఇక అందరూ కలిసి, అందరూ కాదు కానీ Thanuja అలాగే డేమాన్ పవన్కి ఆల్రెడీ వీడియో కాలు ఒకరికి వచ్చేసి ఫోటో వచ్చింది కాబట్టి వీళ్ళు వీళ్ళు వీళ్ళే ఎక్కువ చేసుకుంటూ అంటే బాల్స్ని వేసుకుంటూ ఎవరు అవుట్ అయిపోతే అట్లా అయిపోవాలి అన్నట్టుగా ఫిక్స్ అయిపోయారు. ఇక్కడ Sanjana గారు ఏం చేశారంటే, పాపం ఆమెమి ఇంటెన్షనల్గా చేయలేదు, నేను నీకు హెల్ప్ చేస్తాంటేమో నువ్వు నాకు హెల్ప్ చేయని ఇద్దరు అనుకున్నారు. కానీ ఆమె తర్వాత అనుకునింది ఏంటంటే, ఒక్కసారిగా ఇప్పుడు నేను ఒకరి మీదగా బాల్ విసిరానుకో అందరూ నా మీద విసిరితే నేను అనవసరంగా పోతాను కదని ఆమె సైడ్లో నిలబడుకుంది. ఇక్కడ ప్రోమోలో చూసుకున్నప్పుడు డేమాన్ అందుకే కోపడుతున్నాడు కదా, ఏంటక్క నువ్వు వాళ్ళు నా మీద విసురుతుంటే నువ్వు ఏం విసరలేదంటే, ఒక్కరికి విసిరిందనుకో ఇంక అందరూ ఆమె మీద పడిపోయి ఆమె అవుట్ అయిపోయింది అనుకో, పాపం ఆమె వీడియో కాల్ కానీ ఫోటో కానీ ఏదైనా చూసుకునే అవకాశం పోతుంది కదా అని చెప్పేసి ఆమె భయపడింది. ఇక్కడ డేమాన్ గట్టి గట్టిగా అరిచాడు కదా, పాపం అరవకుండా ఉంటే బాగుండేది. ఆమెకు అక్కడ కూడా చాలా డిసప్పాయింట్ అనిపించింది. అయ్యో నేను ఏదైనా మోసం ఏం చేయలేదు కదరా, నేనేం నీకు బాల్స్ కొట్టలేదు కదా, మీరు మీరే ఆడుకుంటున్నారు కదా అన్నట్టుగా పాపం అక్కడ కూడా Sanjana గారి విషయంలో కొద్దిగా బాధ అనిపించింది. సరే అని చెప్పేసి దాని తర్వాత ఫస్ట్ డేమాన్ వెళ్ళిపోయాడు. దాని తర్వాత Thanujaకి వేశారు అందరూ కలిసి, ఎందుకంటే తనకు కూడా ఆల్రెడీ ఫోటో వచ్చింది కాబట్టి. తర్వాత Thanuja వెళ్ళిపోయింది. ఆమె కూడా కొద్దిగా ఏంట్రా మీరిద్దరు, నువ్వు కళ్యాణ్ అంటే ఇమ్మాన్యుయల్ కళ్యాణ్ మీ ఇద్దరు కలిసి నాకే వేస్తున్నారు, ఏం మీరు మీరు వేసుకోకూడదా అని చెప్పేసి ఆ అమ్మాయి కూడా కోప్పడింది, బట్ వెళ్ళిపోయింది. దాని తర్వాత ఇమ్మాన్యుయల్ వెళ్ళిపోయాడు. దాని తర్వాత కళ్యాణ్ అలాగే Sanjana గారు ఉన్నారు. ఇక్కడ పాపం Sanjana గారు ఏమనుకున్నారంటే, అయ్యో నాకు ఛాన్స్ వస్తుందేమోలే, ఈ బాల్స్ వేయకుండా ఉంటే నాకు కూడా వీడియో కాల్ వస్తుంది కదా, నేను కూడా మా ఫ్యామిలీ మెంబర్స్ని చూడొచ్చు, లేదంటే పిల్లల్ని చూడొచ్చు అని చాలా సంతోషంగా ఉంది. ఇక్కడ కళ్యాణ్ ఏం చేశాడంటే, మీరు నా జోలుకు వచ్చారంటే నేను మీ జోలుకు వస్తాను అన్నట్టుగా ఇంకా ఉండేది ఇద్దరే కదా. సో ఇక కళ్యాణ్ ఆబ్వియస్గా ఎక్కువ బాల్స్ ఆమెకేశాడు, ఆమె ఓడిపోయింది. నిజంగా ఆమె చాలా బాధపడింది, అయ్యో నాకు కూడా ఉంటుంది కదా నా ఫ్యామిలీ మెంబర్స్ని చూడాలని, లేకపోతే ఏదైనా ఫోటో కానీ లెటర్ కానీ రావాలని, వాళ్ళ వాయిస్ వినాలని. ఎందుకంటే ఆ హౌస్లో ఎక్కువ అవసరం ఉండేది ఆమెకు మాత్రమే. ఇంకా మిగిలిన వాళ్ళు ఎవరికి కూడా అంతగా గుర్తు రాకపోవచ్చు, ఎందుకంటే అందరూ కూడా వాళ్ళ ఫ్యామిలీస్ని వదిలి ఎక్కడెక్కడో వర్క్ చేసే పిల్లలే అందరూ కూడా. ఇక ఈమెకేంటంటే సొంత బిడ్డల్ని, చిన్న బిడ్డల్ని వదిలేసి వచ్చింది. అది నిజంగా ఆమెకి చాలా నీట్ కదా, అందుకనే ఆమె బాధపడుతూ ఉన్నింది. సో అందుకే ఈరోజు బిగ్ బాస్ నిజంగా చాలా మంచి హృదయంగా బిగ్ బాస్ అయితే ఏం చెప్తాడంటే వీళ్ళకి ఫస్ట్ వచ్చేసి ఆ యొక్క జాతకాల టాస్క్ లాంటిది ఒకటి పెడతారు కదా, ఇదంతా ఫన్ అంతా అయిపోయిన తర్వాత మధ్యాహ్నం వచ్చేసి అందరికీ చెప్తాడు, హౌస్ మేట్స్ అందరూ కూర్చోండి అని చెప్పగానే సరే కూర్చుంటారు. కూర్చున్న వెంటనే బిగ్ బాస్ వచ్చేసి మీ ఆ యొక్క ఐదుగురిలో ఈరోజు ఒకరికి వీడియో కాల్ అయితే ఇస్తాను, ఇప్పటి వరకు ఎవరికి ఏమి రాలేదో వాళ్ళని ఎంచుకోండి అని చాలా క్లియర్గా చెప్తాడనమాట. అంటే ఇక్కడ అందరికీ స్టార్స్ వచ్చాయి కానీ Sanjana గారికి ఒకటే స్టార్ రాలేదు కదా, అందుకని బిగ్ బాస్ పాపం ఈమెకి ఇవ్వాలనే ఒక మంచి ఉద్దేశంతోనే సో మీరు ఎవరికి ఏమి రాలేదో ఇప్పటి వరకు ఏం పొందుకోలేదో వాళ్ళని మీరు ఎంపిక చేసుకోండి అని చెప్పగానే పాప డేమాన్ పవన్ అలాగే ఇమ్మాన్యుయల్ అలాగే కళ్యాణ్ కూడా Sanjana గారి వైపే చూపించి పాపం ఆమెకి ఏం రాలేదు కదా, స్టార్ రాలేదు అంటే స్టార్ వస్తే వాళ్ళకి ఫుడ్ కూడా వస్తుంది కదా, సో ఫుడ్ కూడా ఇంపార్టెంటే, పాపం ఆమెకి ఏమీ రాలేదు కాబట్టి ఆమె సైడ్ చూపిస్తే ఇక్కడ కూడా Thanuja నిజంగా నాకైతే మీరు ఫ్యాన్స్ అయినా ఏమైనా అనుకోండి నాకైతే అనవసరం, బట్ నిజంగా Thanuja బిహేవియర్ అస్సలు నచ్చట్లేదండి. ఇప్పుడు ఈ అమ్మాయి ఫోటో కోసము నిజంగా నిన్న టాస్క్ గెలిచింది, నాకు ఫోటో కావాలని అడిగింది, ఓకే. కానీ టాస్క్ ఈ అమ్మాయి ఒకటే కాదు కదా, కళ్యాణ్ ఈ అమ్మాయి ఇద్దరూ కలిసి ఆడిన దాంట్లో టాస్క్ గెలిచింది, దాని తర్వాత ఆ బాక్సెస్ దాంట్లో ఈ అమ్మాయి గెలిచింది, సరే ఓకే. కానీ ఈ అమ్మాయి అందరినీ రిక్వెస్ట్ చేసుకుని కదా, రే ప్లీజ్ రా నాకు ఫ్యామిలీ ఫోటో కావాలి, లేకపోతే ఫ్యామిలీ వీడియో వాయిస్ కావాలి, నేను చాలా మిస్ అవుతున్నాను అని చెప్పి అందరినీ అడిగినప్పుడు అందరూ కూడా ఓకే అని చెప్పారు. ఎందుకు ఓకే అన్నారు? సో ఎవరికైనా ఫ్యామిలీ వీడియో కానీ ఫ్యామిలీ ఫొటోస్ కానీ వస్తే అదొక సంతోషంగా ఉంటుందని ఈ అమ్మాయి రిక్వెస్ట్ చేయగానే నిజంగా ఫస్ట్ Sanjana గారే ఈ కళ్యాణ్ కానీ Thanuja మీ ఇద్దరు ఎవరైనా, ఎందుకంటే మీ ఇద్దరు ఆడారు కాబట్టి ఇద్దరు తీసుకోవాలని చెప్పి ఆమె మనస్ఫూర్తిగా ఎంతో హ్యాపీగా చెప్పిందంటే Thanuja తీస్తున్నాను అంటే ఇద్దరిలో ఒకరిని సెలెక్ట్ చేయమంటే Thanuja అని చెప్పి తను ఎంత హ్యాపీగా చెప్పిందంటే Sanjana గారు నిజంగా ఈమెలో ఉన్న గొప్పతనం అదే. ఎవరు ఈమెకి హెల్ప్ చేసినా చేయకపోయినా ఈమె మాత్రం ప్రతి ఒక్కరికి హెల్ప్ చేసేదానికి ఫ్రంట్ ఫుట్లో ఉంటుంది అసలుకి. ఇక ఆమె అలా చేసింది, నీకు ఫోటో వచ్చింది, నువ్వు చాలా ఎమోషనల్ అయిపోయి ఏడ్చుకుంటూ ఏడ్చుకుంటూ ఉన్నావు కదా, నీ ఫ్యామిలీ అంటే నీకు అంత సెంటిమెంటు అంత ప్రేమ ఉన్నప్పుడు పక్కన వాళ్ళు కూడా అంతే కదా.
ఇక్కడ Thanuja Thanuja ఒక్కటే ఏంట్రా మీరంతా నాకు Sanjana గారికి ఇవ్వడం ఓకే, కానీ మన కళ్యాణ్కి అయితే ఇప్పటి వరకు అసలు ఏమీ రాలేదు కదా, ఫోటో రాలేదు, వాయిస్ మెసేజ్ రాలేదు, వీడియో కాల్స్ రాలేదు, అసలు వాడికి కూడా వాళ్ళ ఫ్యామిలీని చూసుకోవాలని ఉంటుంది కదా, లెటర్స్ రాలేదు, ఏం లేదు, తనకు వస్తే ఎంత బాగుంటుంది. సో ఆమె కన్నా ఎవరు వేరే ఒకరు వచ్చారు, వాళ్ళ ఇంట్లో వాళ్ళు వచ్చారు అంటే ఈయనకు కూడా వచ్చారు కదా, వాళ్ళ అమ్మ ఇంట్లోకి వచ్చింది, వాళ్ళ నాన్న స్టేజ్ మీదకి వచ్చాడు, వాళ్ళ తమ్ముడు స్టేజ్ మీదకి వచ్చాడు, ఇంకేం కావాలి? ఇప్పుడు ఆయనే వద్దంటున్నప్పుడు నీకేంటమ్మా మధ్యలో బాధ? అదేదో నీకు ఆయన మీద అంత అంటే అంత ఫ్రెండ్షిప్ బాండ్ ఉన్నప్పుడు నీ ఫోటో సాక్రిఫైస్ బదులు ఆయనకి ఇవ్వచ్చు కదా ఫోటో. ఏమైంది ఆ రోజు ఏదో ఫోటో వాయిస్ ఏదో సాక్రిఫైస్ చేసి ఆయన్ని టూ వీక్స్ నామినేషన్స్లో నుంచి తీసేసినప్పుడు నువ్వు హెల్ప్ చేసావు, కాదని కాదు. దాని తర్వాత ఏకంగా మీ సిస్టర్ వచ్చింది, మీరు మీరు హెల్ప్ చేసుకుంటారు. ఇప్పుడు ఈమెకు వచ్చేసరికి ఇంతమంది ఆమె గురించి ఆలోచించినప్పుడు ఆ ఒక అమ్మాయిగా నువ్వు కూడా ఆలోచించాలి కదా, అయ్యో మనందరికంటే ఆమెకి నీడ్ ఎక్కువ, ఓకే వాళ్ళ పిల్లల్ని చూపిస్తే ఆమెకి ఇంకొంచెం హ్యాపీగా ఉంటుంది కదా అని ఒక్క నిమిషం ఆలోచించవచ్చు కదా. ఇక్కడ కళ్యాణ్ గురించి ఆలోచిస్తే కళ్యాణ్ చెప్పాడు, నాకేం పర్వాలేదు, ఇంకుండేది రెండు రోజులే కదా, నేను మా వెళ్ళి నేను మా అమ్మ వాళ్ళని చూసుకుంటాను, కానీ ఆమెకి పిల్లలు కదా, సో ఆమెకి అవసరం కదా, ఆమె ఎంత బాధపడుతుందో ఒక వీడియో కాల్ కావాలని ఎన్ని రోజుల నుంచి అడుగుతుంది కదా, పర్లేదు అని చెప్పాడు. అంటే ఈ అబ్బాయి చెప్తే కానీ ఈ అమ్మాయికి అర్థం కాని స్థితి. ఇప్పుడు నీ ఫోటో వచ్చినప్పుడు నువ్వెంత ఇది హ్యాపీగా ఫీల్ అయ్యావో ఆమెకు కూడా అంతే కదా, సో ఆమె గురించి కూడా ఆలోచించాలి కదా. నిజంగా పాప Sanjana గారు ఒకటే మాట అన్నారు, మీరందరూ అగ్రీ చేస్తేనే నేను తీసుకుంటాను, నేనేమీ ఆడలేదు కదా, నాకేం స్టార్ రాలేదు కదా, మీరందరూ హ్యాపీగా ఉండి ఇస్తేనే తీసుకుంటారు, లేకపోతే కళ్యాణ్ నువ్వే తీసుకో అని చెప్పి పాపం ముందుగానే ఆమెకు తెలుసు ఇలాంటివే వస్తాయని. ఎప్పుడైనా ఒకరు సంతోషంగా ఉన్నప్పుడు పక్కన వాళ్ళు మొహం మార్చుకొని లేకపోతే వేరే ఆర్గ్యుమెంట్స్ పెడితే పక్కన తీసుకునే వాళ్ళకు కూడా అంత ఇంట్రెస్ట్ ఉండదండి. ఇప్పుడు ఈ అమ్మాయి విషయంలో అలాగే జరిగితే ఊరుకుంటుందా? అస్సలు ఊరుకోదు కదా. మరి మిగతా వాళ్ళు కూడా అంతే బాధగా ఉంటుంది కదా. ఇక అందరూ కలిసి Sanjana గారికి పాపం ఇచ్చారు. అప్పుడు నిక్కీ గల్రాని గారు అయితే వీడియోలో కనిపించారు. వావ్, సూపర్గా అనిపించింది నాకు. ఫస్ట్ టైం ఏమనిపించింది అంటే ఇంత బ్యాక్గ్రౌండ్ వీళ్ళకి పెట్టుకొని కూడా నిజంగా Sanjana గారిని చూస్తుంటే అబ్బా ఎంత ముచ్చట వేసిందంటే, ఇన్ని రోజులు ఒక ఎత్తు, ఈ రోజు ఒక ఎత్తులాగా, అంటే ఇంత బ్యాక్గ్రౌండ్ ఉంది కూడా వీళ్ళ కాళ్ళు పట్టుకుంటుంది, అంటే ఇమ్మాన్యుయల్ కాళ్ళు పట్టుకొని నొక్కుతుంది, అలాగే నేను డేమాన్ పడిపోతే కాళ్ళు పట్టుకునింది, అలాగే పవన్ కళ్యాణ్ పడిపోతే వెంటనే పరిగెత్తుకుని వచ్చి కాళ్ళంతా నొక్కుతుంది. అసలు వీళ్ళందరితో కలిసి ఈ పనులు చేయడం నిజంగా చూస్తుంటే ఆమెను చూస్తే నిజంగా ఎంత హ్యాపీగా అనిపించిందంటే ఎక్కడ కూడా ఆమె గర్వం అనేది లేకుండా సో వీళ్ళందరితో కలిసిపోయి చాలా అంటే చాలా గ్రా అంటే కొంతమంది అంటారు కదా, అంటే నేల నుంచి వచ్చాము మనము, ఎక్కడ వచ్చాము, ఎట్లా పుట్టాము, పెరిగాము, అవన్నీ మర్చిపోకుండా ఆమె ప్రవర్తించే విధానం చూస్తుంటే నిజంగా చాలా అంటే చాలా బాగా అనిపించింది. వాళ్ళ చెల్లి మాట్లాడుతుంటే ఆ యొక్క సంతోషం, దానికి ముందు కొద్దిగా కన్నీళ్ళు వచ్చాయి కానీ వీడియో రాకముందు, కానీ వాళ్ళ చెల్లెల్ని చూడగానే ఆమె సంతోషము వావ్ నిక్కీ వచ్చిందా, వావ్ చాలా బాగా అనిపించింది అని చెప్పి వాళ్ళ అక్క గురించి తను మాట్లాడుతుంటే నిజంగా చాలా ప్రౌడ్గా ఉన్నాము. నేను ఫ్యామిలీ వీక్లో రాలేకపోయినా సిస్టర్, వేరే వాళ్ళ మ్యారేజ్ ఉన్నింది కదా అందుకని. సో నువ్వైతే చాలా బాగా ఆడుతున్నావు, ఇలాగే ఆడు, ఇంకొక రెండు మూడు రోజులే కాబట్టి నీ అంతటి నువ్వు హ్యాపీగా ఇప్పటి వరకు ఎలా ఆడుతున్నావో అంతకు మించి మంచిగా ఆడు అని చెప్పేసి ఆమె కొన్ని మాటలు చెప్పి ఇమ్మాన్యుయల్కి అయితే ఒక మాట చెప్పింది. ఇమ్మాన్యుయల్, ఈ ఇంట్లో అందరికంటే నా సిస్టరే నిన్ను ఎక్కువగా ప్రేమిస్తుంది, తనని ఏడిపించకు, సో తనని బాగా చూసుకో అని చెప్పి చాలా ప్రేమగా చెప్పింది. నిజంగా ఆమె వాయిస్ వింటున్నప్పుడు చాలా హ్యాపీగా అనిపించింది. అంటే అది కదా ఒక మనిషి, మనం ఎక్కడి నుంచి వచ్చాము, సో ఏమైందా అనేది ముఖ్యం కాదు, సో మనం అందరితో కలిసి ఎలా మింగిల్ అవుతున్నాము, ఎలా కలిసి ఉంటున్నాము అనేదే కదా ఒక బిగ్ బాస్ షో అనేది. నిజంగా Sanjana గారు మీకు హ్యాట్స్ ఆఫ్ అండి. నిజంగా మీ ప్రేమకు మాత్రం నిజంగా ఫిదా అయిపోయారు చాలా మంది కూడా. నిజంగా ఈరోజు ఎపిసోడ్ ఈమెకి చాలా మంచి హిట్ని ఇస్తుందని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే ఇలాంటి వాళ్ళని గెలిపిస్తే ఇంకా కిక్ కూడా వేరేగా ఉంటుంది. బట్ ఈమెకు అన్ని ఓట్లు అయితే లేవు కానీ బట్ ఏది ఏమైనప్పటికీ ఈమె ట్రోఫీ గెలుచుకున్నా గెలుచుకోకపోయినా మనుషుల హృదయాన్ని మాత్రం గెలుచుకుందని చెప్పడంలో అస్సలు తప్పే లేదు. ఎందుకంటే కుళ్ళుబోతుతనము లేకపోతే పక్కన వాళ్ళు గెలిస్తే ఓర్వలేనితనం లేకుండా హ్యాపీగా ఉండే వాళ్ళంటే నాకు చాలా ఇష్టం అండి. ఇక ఇదంతా అయిపోయిన తర్వాత ఇమ్మాన్యుయల్ ఏవి అయితే ఈరోజు రెడీ అయిపోయింది. ఇమ్మాన్యుయల్ ఏవి కూడా సూపర్ అంటే సూపర్గా అనిపించింది. సో తనకు చెప్పే మాటలు కూడా నిజమే, తను కూడా చిన్న వయసు నుండి ఎంత కష్టపడి ఎంత లో బ్యాక్గ్రౌండ్ నుంచి ఈ స్టేజ్కి వచ్చాడంటే అది అంత సామాన్యమైన విషయం కాదు. ఎన్నో హడల్స్ని ఎదుర్కొంటూ వచ్చాడు కాబట్టి నిజంగా ఈ అబ్బాయి కూడా అర్హుడే అని అనిపిస్తుంది. మరి మీకు ఇష్టమైన వాళ్ళకి ఓటు వేసుకోండి, మిస్డ్ కాల్ ఇవ్వండి. మీరు అర్హులు అనుకున్న వాళ్ళకి ట్రోఫీ వచ్చేదానికి మీరు చేయాల్సినది ఓట్ అలాగే మిస్డ్ కాల్, ఇది తప్పనిసరిగా వేసుకోండి. నిజంగా ఈ వీడియో అంతా కూడా మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Please subscribe to my channel. ఇది ఓన్లీ బిగ్ బాస్ మాత్రమే కాదు, ఇంకా ఎంటర్టైన్మెంట్ ప్రోగ్రామ్స్ అన్ని ప్రోగ్రామ్స్ గురించి అప్డేట్స్ మన ఛానల్లో వస్తూనే ఉంటాయి. కాబట్టి please subscribe my channel, please support. మీ యొక్క లైక్స్ కానీ సపోర్ట్ నాకు ఎప్పుడు ఉండాలని కోరుకుంటున్నాను.